ఇకపై జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిలోని సిటి స్కాన్ సౌకర్యం అందుబాటులోకి వచ్చింది. జనగామ-ప్రభుత్వ ఆసుపత్రిలో సిటి స్కాన్ సేవలను తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ ప్రారంభించారు. ఈ సౌకర్యం అందుబాటులోకి రావడంతో ప్రజలు ఇకపై దూర ప్రాంతాలకు వెళ్లకుండా జిల్లా స్థాయిలోనే అధునాతన వైద్య పరీక్షలు సేవలను సద్వినియోగం చేసుకోవాలన్నారు. రోగుల ఆరోగ్య సంరక్షణలో ఇది కీలకమైన ముందడుగని మంత్రి పేర్కొన్నారు. కార్యక్రమంలో డీసీసీ అధ్యక్షులు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి, ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
జిల్లా ఇనాగ్రేషన్. ఆ తర్వాత జనగాంలో పీజీహెచ్లో గత కొన్ని సంవత్సరాల నుంచి సిటీ స్కాన్ డిమాండ్ ఉంది.
గణేష్ గారు లోగో కనిపిస్తలేదు, సపరేట్ కూర్చో. లోగో మంచిగా అటు కాదు, వేరే మార్పు వచ్చింది అది.
దీనిపైన ప్రభుత్వము కమిట్మెంట్ తోటి సిటీ స్కాన్ మంజూరు చేస్తాము త్వరలో అని చెప్పి ఈరోజు సిటీ స్కాన్ ఇన్స్టాల్ చేయడం ఈరోజు ప్రారంభించడం సుమారు రెండు రెండు కోట్ల యాభై లక్షలు అరవై లక్షలు సంబంధించిన సిటీ స్కాన్.
అనిల తిరుపతి.
మన పేషెంట్స్ మనది మన హాస్పిటల్ వచ్చే పేషెంట్స్ ఇబ్బంది కాకుండా సిటీ స్కాన్ ఏర్పాటు చేయాలని చెప్పి సిటీ స్కాన్ ఏర్పాటు చేయడం.
సార్ వాయిస్ వస్తలేదు సార్ లౌడ్.
దాంతో సహా జనగాం మెడికల్ కాలేజే కానీ, హాస్టల్ బిల్డింగ్సే కానీ ఇంకొక డెబ్బై బెడ్ల సంఖ్య చేయాలని చెప్పి సిటీ స్కాన్ ఏర్పాటు చేయడం జరిగింది.
సార్ వాయిస్ వస్తలేదు సార్ లౌడ్.
దాంతో సహా జనగాం మెడికల్ కాలేజే కానీ, హాస్టల్ బిల్డింగ్సే కానీ ఇంకొక డెబ్బై బెడ్ల సంఖ్య పెంచాలి. ఈ బిల్డింగ్లో మూడో అంతస్తు కట్టాలి. Central medical store permanent sanction చేసినాం, పర్మనెంట్ బిల్డింగ్ కావాలి. మన మెడికల్ కాలేజ్కి ట్యూటర్స్ పోస్టు శాంక్షన్ కాలేదు, అది కూడా శాంక్షన్ చేయాలి. అన్ని పి పిఎస్సీలే కానీ పిఎస్సీలు అప్గ్రేడ్ అయినాయి, ఉన్న పిఎస్సీలను ఇక్కడ రీఅలొకేట్ చేయాలి. అవసరాన్ని బట్టి, డిస్టెన్స్ బట్టి, జనాభాని బట్టి శాంక్షన్ శాంక్షన్ ఉన్నది రీఅలొకేట్ చేయాలి. ఎన్ని అంశాలపైన సీజనల్ డిజీజ్ కానీ, స్టాఫే కానీ, హెచ్ఆర్ మనకు సంబంధించింది, ఇవన్నిటిపైన రివ్యూ చేయడం జరిగింది.
ఈ హాస్టల్ బిల్డింగ్స్, మెడికల్ కాలేజు రాబోయే ఆరు మాసాలలో కంప్లీట్ చేయాలని ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ అయినాయి. Medical college building fifty percent complete అయింది. ఈ బిల్డింగ్స్ కంప్లీట్ చేయాలి రాబోయే ఐదు నెలల్లో. ఇక మళ్ళీ ఇంకో బ్యాచ్ రాబోతున్నది కనుక ఆ పిల్లలకు అసౌకర్యం కలగకుండా అన్ని ఫెసిలిటీస్ కల్పించాలి. పోస్టులు ఎక్కడైతే ఒక రెండు మూడు పోస్టులు ఇంకా తక్కువ పడ్డాయో అవి మంజూరు చేయాలి. ప్రత్యేకంగా మెడికల్ కాలేజీలో ట్యూటర్స్కు సంబంధించి, తర్వాత మనకు మన జీజీహెచ్లో ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్కి సంబంధించి ఇవన్నిటిపైన కూడా ఓ నిర్ణయం తీసుకొని మంజూరు చేసి మనం పోస్ట్ చేసే దిశగా మా ప్రభుత్వ కృషి ఉంటుంది. ధన్యవాదాలు.
సార్ కవిత.